హలో అందరికీ, అందరైతే ఎట్లున్నారు? నేనైతే సూపర్ ఉన్నా. ప్రతి వీడియో బాగున్నారా అని అడుగుతున్నాను, కనీసం మీరైతే కామెంట్ చేయట్లే బాగున్నారా అనేసి. నేనైతే మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను చేపల పులుసు పెడుతున్నా. ఇవైతే ఫ్రై కోసం, ఇవైతే పులుసు కోసం అన్నమాట. ముందుగా అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం మంచి ఫ్రెష్ అల్లము వెల్లుల్లి మిక్సీ కొట్టేసుకుందాము. ఎప్పుడైనా చేపల పులుసులో ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకో సీక్రెట్ రెసిపీ ఏంటి చేపల పులుసులో అంటే జీలకర్ర మెంతుల పొడి అన్నమాట. చిన్న బ్యాండీ పెట్టేసుకొని ఒక 4 స్పూన్స్ మెంతులు వేసుకోవాలి. నేనైతే మెంతులు ఎత్తి పెట్టేసుకొని ఒక 4 స్పూన్స్ జీలకర్ర కూడా వేసుకున్నాను. సో ఈ జీలకర్ర మెంతుల్ని కూడా మనం పౌడర్ చేసి పక్కకు పెట్టేసుకుందాము. నేనైతే రాయలసీమ స్టైల్ చేపల పులుసు చేస్తున్నాను, చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నాకైతే ఈ వీడియోలో మాత్రం మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ చేయండి. నేను ప్రతి వీడియోలో అడుగుతున్నాను కదా ఎలా ఉన్నారనేసి. సో నాకైతే ఈ వీడియోలో అయితే కామెంట్ చేయండి. ముందుగా అయితే ఒక పెద్ద బ్యాండ్ పెట్టుకుందాము చేపల పులుసు కోసం. అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నా, మెంతులు వేసుకున్నా. నేను ఇందాక చేపలు ఫ్రై చేశాను, ఆయిలే ఇందుట్లో వేసాను అన్నమాట, అందుకే అంత నల్ల నల్లగా కనిపిస్తున్నాయి. కొంచెం ఆనియన్స్ అండ్ చేపలకైతే మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుందాము. అలాగే కరివేపాకు పోపులో వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది చేపల పులుసుకైతే. కొంచెం దోరగా అయితే వేగనిద్దాము. ఒక 2 టమాటోస్ కట్ చేసుకున్నాను నేను, టమాటో వేసేసుకుందాం. చేపల పులుసులో మాత్రం కరివేపాకు టమాటో the best combination అన్నమాట. చాలా గ్రేవీ వస్తుంది, చిక్కగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా పసుపు, చూడ్డానికైతే భలే కలర్ఫుల్గా ఉంది రాయలసీమ చేపల పులుసు. ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. చూడడానికైతే ఫుల్ కలర్ఫుల్ ఉంది. నేనైతే చేపలకి మొత్తం పట్టి పెట్టేసుకున్నాను అనమాట. ఉప్పు, కారము, అల్లం పేస్ట్ చూసారు కదా. సో అన్నీ పట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాము. నేను చేపలకి పట్టించాను, మనం కర్రీలో పోపులో కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మంచి గ్రేవీ వస్తుంది, స్మెల్ వస్తుంది, టేస్టీగా ఉంటుంది. మాడకుండా మాత్రం మంచి కలబెడతా ఉండాలి.
పోపు అయితే మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనం ఒక్కొక్క చేప ముక్కని వేసేసుకుందాము. సో నేనైతే ఒక్కొక్కటి వేసేసుకుంటున్నాను. 2 తలలు వచ్చాయి ఈసారి. చేపలు 2 తీసుకొచ్చాను, అందుకే 2 తలలు కనిపిస్తున్నాయి. నా చేపల్లో నా ఫేవరెట్ హెడ్ అన్నమాట. చేప తల చాలా ఇష్టం నాకు. మీలో ఎంతమంది చేప తల తింటారో కామెంట్ చేయండి. ఒకసారి అయితే అన్నీ వేసేసుకొని కలబెట్టేసుకుందాము. నేనైతే పట్కర్తో కలబెడతాను, నాకు ఈ క్లాత్ అలవాటు లేదన్నమాట. పట్కర్తోనేమో సరిగ్గా రావట్లేదు. చూసారు కదా, ఒకసారి అయితే క్లాత్తో పెట్టేద్దాం, ఎందుకంటే అస్సలు రావట్లే పట్కర్తో. నాకేమో ఈ క్లాత్తో కలబెట్టడం అస్సలు రాదు, చేతులు కాలిపోతాయి అన్నమాట. ఎప్పుడైనా చేపలను వేసుకొని ఇలా చేసుకుంటే ఇరిగిపోవు, ముక్క చెదిరిపోకుండా మంచిగా ఉంటుందన్నమాట. నేనైతే మామూలుగా అలా క్లాత్తో ఊపేశాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో చేపల పులుసు. ఇంకా పులుసు పోయలేదు. ఇందాక మనం వేసుకున్నాం కదా గిన్నెలో కొంచెం కారం ఉప్పు అన్నీ పట్టించి ఉన్నాయి కదా, దాంట్లో అయితే కొంచెం వాటర్ వేసుకొని చింతపండు పిసికేసుకుందాము. పాత చింతపండు అయితే చేపల పులుసులో బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది పాత చింతపండు. ఈ పక్కన ముక్కలేమో నేను ఫ్రైకి పెట్టేసుకున్నాను. చూడ్డానికి అయితే భలే కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా అదిరిపోయిద్దన్న. ఇవైతే నేను ఫ్రై కోసం పెట్టేసుకున్నాను. ఇంతకుముందు మనం వీడియో చేసాం కదా, ఇవి అన్నమాట. ఎక్కువ పులుసు వద్దనుకున్న వాళ్ళైతే ఇలా గ్రేవీగా కూడా తినొచ్చు, టమాటోస్ ఎక్కువ వేసుకొని. ఇప్పుడైతే కొంచెం కారం వేసుకుందాము. చేపల పులుసులో మాత్రం ఉప్పు కారం సరిగ్గా ఉండాలన్నమాట. సో నేనైతే ఒక 3 స్పూన్స్ వేసాను. ఇందాకేమో మనం అన్ని ఇంగ్రీడియంట్స్ కలుపుకున్నప్పుడు ఒక 1 స్పూన్ కారం వేసాను. ఇప్పుడైతే ఒక 2 స్పూన్ల కారం వేసాను. సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ ఇందాక ముక్కలో పట్టించాము కాబట్టి ఇప్పుడైతే కొంచెం తక్కువనే వేసుకుంటున్నాను నేను. ఒకవేళ చప్పగా ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు, ఉప్పు ఎక్కువైపోతే ఏం చేయలేం కదా. ఇప్పుడేమో జీలకర్ర మెంతుల పొడి, మనం ఇందాక మెంతులు జీలకర్ర వేపేసుకున్నాం కదా, ఆ పొడి అన్నమాట. ఒకసారి అయితే మళ్ళీ పట్కర్తో నేను కలబెడుతున్నా. పట్కర్తో కలబెట్టినప్పుడల్లా ఊడిపోతుంది అన్నమాట. నాకు భయం వేస్తుంది గిన్నె పడిపోతుందా ఏంటా అనేసి. ఇప్పుడైతే మనం చింతపులుసు వేసేసుకుందాము, ఎందుకంటే ఆల్మోస్ట్ ముక్క ఉడికిపోయింది. ఇప్పుడైతే కొంచెం చింతపులుసు వేసుకొని ముక్కలు మునిగేంత వరకు వేసుకుంటే చాలు పులుసు. ఎక్కువ పులుసు వద్దు అనుకున్న వాళ్ళైతే ముక్కలు మునిగేంత వరకు వేసుకుంటే చాలు. ఎక్కువ కలబెట్టకుండా మామూలుగా అక్కడక్కడ చిన్నగా స్ప్రెడ్ చేయాలన్నమాట, ముక్కలు విరిగిపోకుండా.
ఇలా చిన్న కలబెట్టడం వల్ల ముక్కలు ఇరిగిపోవు. ఒకసారి ఒక ముక్క తీసి చూపిస్తాను మీకు, చూడండి. వావ్, చూడ్డానికైతే సూపర్ ఉంది. నా ఫేవరెట్ అన్నమాట చేపలు. నేను వారంలో 2 సార్లైనా వండేస్తాను చేపలు అయితే. అందుట్లో ఈ సముద్రపు చేపలు చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ ఎక్కువైంది అనుకోకండి. ఆయిల్ చేపల పులుసులో ఆయిల్, ఉప్పు, కారం సరిగ్గా ఉండాలన్నమాట. అప్పుడే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రాయలసీమ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా కొంచెం కారం వేసుకోవచ్చు మీకు ఉప్పు తక్కువ ఉందనుకుంటే. ఎప్పుడైనా చేపల పులుసుకి మూత మొత్తం పెట్టకూడదు, ముక్కలు చెదిరిపోతాయి. ఇలా కొంచెం గ్యాప్ ఉంచుకొని పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం పొంగొస్తుంది, ఉప్పు తగ్గినట్టుంది, అందుకే తెల్లటి నుర్జులా వచ్చేస్తుంది. ఉప్పు తగ్గితే అలా కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసుకుంటాను నేను తర్వాత. వావ్, ఉప్పు అయితే చాలా తక్కువ ఉంది, చప్పటి వాసన కూడా వస్తుంది మరుగుతుంటే. అలా తెల్లటి నురుజు వచ్చిందంటే ఉప్పు తక్కువ ఉందన్నమాట. మా నాన్న అలానే చెప్పేవాడు, అలా వస్తే ఉప్పు తక్కువ ఉన్నట్టు అనేసి. ఒకసారి అయితే ఒక ముక్కను పట్టేసుకొని చూద్దాం. వావ్, చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, పాసిబుల్ అయితే ఫాలో చేయండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నా చేసిన చేపల పులుసు ఎలా ఉందో, ఈ స్టైల్ ఎలా ఉందో కామెంట్ చేయండి. రాయలసీమ చేపల పులుసు మరమర మరుగుతుంది. కొంచెం అయితే సాల్ట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే తెల్లటి నురుజు కనిపిస్తుంది కదా. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ టచ్ ఏంటంటే మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న జీలకర్ర మెంతుల పొడి, కొద్దిగా కొత్తిమీరతో ఫినిషింగ్ టచ్ ఇచ్చేసాను నేనైతే. గుమగుమలాడిపోతున్న రాయలసీమ చేపల పులుసు ready. Thank you for the watching my video. Please subscribe my channel Swetha Telugu vlogs.